V97 News కి స్వాగతం. అయినవిల్లి మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జెడ్పీటీసీ గన్నవరపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో శుక్రవారం ముక్తేశ్వరం దేవి గణేష్ సినిమా థియేటర్ ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ గన్నవరపు శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
ముందుగా ప్రియతమ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీమ్తో శుభాకాంక్షలు తెలిపారు. భారతదేశం సమాజ దిశ దశ నిర్దేశాన్ని ప్రభావితం చేసి ఒక సమున్నత ఆశయం కోసం కృషి చేసిన యుగపురుషుడు పూజ్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన అనేక వివక్షలకు గురైన తన పట్టుదలతో రాజ్యాంగాన్ని రచించే స్థాయికి ఎదిగి సామాజిక, రాజకీయ, ఆర్థిక సంస్కర్తగా జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతిని అందుకున్నారు. అంతేకాదు 20 బిలియన్ ఓట్లతో the greatest ఇండియన్గా గుర్తింపు పొందారు. అలాగే ప్రముఖ ఆర్థికవేత్త నరేంద్ర జాదవ్ అంబేద్కర్ను ఈ భూమి ఉన్నంతకాలం దేశ అత్యున్నత ఆర్థికవేత్తగా ఉంటారని ఆయన పేర్కొన్నారు. అమర్త్య సేన్ భారత ఆర్థిక రంగ పితామహుడిగా అంబేద్కర్ను అభివర్ణించారు. British Columbia province of Western Canada ఆయన జయంతిని సమానత్వ దినోత్సవంగా జరుపుకోవాలని నిశ్చయించింది. ఇతర దేశాల్లో ఇంత గొప్పగా కొనియాడుతున్న భారతరత్న పూజ్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను గుండెల నిండా ఆయన ఆశయాలను నింపుకున్న మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో సామాజిక న్యాయస్ఫూర్తికి ప్రతిబింబంగా నిలిచే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ కాన్సెప్ట్గా ఆయనను అభివర్ణిస్తూ అంబేద్కర్ విగ్రహంతో స్మృతివనం ఏర్పాటు చేయాలని జగన్ సంకల్పం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహం పీఠం ఎత్తు 81 అడుగులు, విగ్రహం ఎత్తు 125, మొత్తం కలిపి 206 అడుగులతో విజయవాడ స్వరాజ్ మైదానంలో నిర్మించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ విగ్రహం దాని చుట్టూ సివిల్ వర్క్స్, సుందరీకరణ, మైదానాన్ని ప్రధాన రహదారితో అనుసంధానం చేశారని, అంబేద్కర్ స్మృతివనం మొత్తం విస్తీర్ణం 19.4 ఎకరాలు కాగా ఇందులో 8.9 ఎకరాలు పచ్చదనానికి కేటాయించారు. విగ్రహం చుట్టూ పచ్చదనం ఉండేలా ముందు వైపు 1.65 ఎకరాలు, వెనక వైపు 5.39 ఎకరాలు, కుడివైపు 1.48 ఎకరాలు, ఎడమవైపు 0.35 ఎకరాల్లో గ్రీనరీ పనులతో మొదటలో 268 కోట్లతో ప్రారంభించి చివరకు 400 కోట్లకు చేరుకుంది. ఇంతటి గొప్ప సంకల్పంతో స్థాపించిన మన అంబేద్కర్ స్మృతివనం ఈ నెల 19వ తేదీన ముఖ్యమంత్రి గారు ఆవిష్కరిస్తున్నారు. కావున ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా లక్షలాది మందిగా తరలివచ్చి అంబేద్కర్ మహనీయులకు ఘన నివాళులర్పించాలని మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తరఫున పిలుపునిస్తున్నామని గన్నవరపు శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ నెల 19వ తేదీన అంబేద్కర్ స్మృతివనం ఆవిష్కరణ వాల్ పోస్టులకు మండల నాయకులచే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అయినవిల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలన్నారు.
ఇటు మీడియా మిత్రుల ద్వారాగా, అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ద్వారాగా, అలాగనే అంబేద్కర్ అభిమానుల ద్వారాగా నేను ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి శుభాకాంక్షలు, ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాం. ఎందుచేతనంటే విజయవాడ నడిబొడ్డున ఒక మహనీయుడు, భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, నవయుగ పురుషుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేయడం జరిగినది. అది ఎలాంటి ప్రాంతంలో మరి నిర్మాణం జరిగినదంటే మరి ఇక్కడ మనం కొంత చర్చించుకోవాల్సినటువంటి విషయం. ఎంతో వాణిజ్యపరమైనటువంటి స్థలం. ఎట్లాగంటే స్వరాజ్య మైదానం అనేది చాలా కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ గలటువంటి భూమి. అలాంటి భూమిని ఈరోజు సమన్వయ దినోత్సవం అనే నామకరణం పెట్టి ఈ జనవరి 19వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ అనేది జరుగుతుంది. ఆ యొక్క ప్రాంతం మొత్తం 20 ఎకరాల సువిశాలమైనటువంటి ప్రాంతం. అది ఎన్ని కోట్ల విలువలంటే 3000 కోట్ల రూపాయలు విలువ గలటువంటి భూమి. ఈవేళ యావత్తు భారతదేశం అంతా కూడా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వైపుకి చూచేలాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ విగ్రహానికి 80 అడుగుల ఎత్తుగలటువంటి పెడస్టాలు, 125 అడుగుల ఎత్తుగలన్నటువంటి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. మరి విజయవాడ అంటే అటు వాణిజ్య పరంగాను ఇటు పొలిటికల్ పరంగాను సెన్సేషనల్ అటువంటి ఏరియా. అలాంటి ఏరియాలో యావత్తు భారతదేశం అంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమాని ఎవరైనా ఉన్నారని అంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మీకు ఈ సభాముఖంగా మీడియా మిత్రులకి తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే కోరుకున్నారు, సామాజిక న్యాయం అనేది. ఆయన ఎప్పుడూ కూడా సామాజిక విప్లవం గురించి పోరాటం చేసేవారు. ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయ విప్లవం అనేది ఆయన తూచా తప్పకోకుండా నిజమైనటువంటి అంబేద్కర్ వారసులాగా కొనసాగుతున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి దిశ దశ నిర్దేశించినటువంటి మహనీయుడు. ఆర్థికంగాను, సౌలభ్యంగాను, రాజకీయంగాను అన్నిటిని కూడా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ఆయన ఒక రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు నిరంతరము కూడా ప్రజలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత జాతి సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి, అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకని అందరూ కూడా మరి ఎక్కడైతే మనకి వాణిజ్య సంబంధించినటువంటి విజయవాడ అనేటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో విగ్రహాన్ని మరి రేపు 19వ తారీఖున ఆయన చేతుల మీదుగా ఆవిష్కరణ చేయటం చాలా ఆనందిస్తున్నారు అంబేద్కర్ అభిమానులు, ఇటు దళిత సంఘాల నాయకులు, దళిత అభిమానులు, అలాగనే బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు. అలాగనే ఈరోజు ఎవరూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మరి అంబేద్కర్ గారిని ఆ రోజున ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాతన మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడంటే అమరావతిలో ఎక్కడో ముళ్ళ పొదల్లో ఒక 50 సెంట్ల భూమిలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆయన నిర్ణయించుకోవడం జరిగింది. మరి దానిని ఆ రోజు కొన్ని దళిత మేధావులు, అంబేద్కర్ అభిమానులు మరి ఇది ఎక్కడో మారుమూలైనటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో మీరు పెట్టడం కరెక్ట్ కాదని అంటే మరి దానిని పరిశీలించి ఈవేళ బిఆర్ అంబేద్కర్ గారిని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడ విజయవాడలో పైన దుర్గమ్మ గారు ఉన్నారు, విజయ దుర్గాదేవి. అలాగనే కిందక వచ్చేటప్పటికి కింద ప్రాంతంలో అంబేద్కర్ గారిని చూసేలాగా యావత్తు ఈవేళ బిఆర్ అంబేద్కర్ గారిని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి అక్కడ విజయవాడలో పైన దుర్గమ్మ గారు ఉన్నారు, విజయ దుర్గాదేవి. అలాగనే కిందక వచ్చేటప్పటికి కింద ప్రాంతంలో అంబేద్కర్ గారిని చూసేలాగా యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి ఒక పర్యాటక కేంద్రంగా కూడా దాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ మరి ఆయన ఎన్ని గ్రంథాలు చదివారో అన్ని గ్రంథాలను కూడా ఒక మ్యూజియం, అలాగనే లోపల ఆడిటోరియం, కొన్ని మినీ థియేటర్లను కూడా ఏర్పాటు చేశారు. ఆహ్లాదకరమైనటువంటి అక్కడ పచ్చ తోరణంతో మంచి పువ్వుల వాతావరణంలో అక్కడ కాటన్స్ అనేది ఏర్పాటు చేసి మంచి పర్యాటక కేంద్రంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మరి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు అవనివ్వండి, ఇక్కడున్న నాయకులు అవనివ్వండి, పిలుపుల మేరకు రేపు 19వ తారీఖున ఉయ్యెత్తున ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాన్ని అందరూ కూడా హర్షధ్వనాలతో ఆయనకి ధన్యవాదములు తెలియజేసుకుంటూ మరి ఆ మహనీయుడి విగ్రహాన్ని నెలకొల్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరి హృదయపూర్వకంగా మరి ఆ యొక్క ప్రారంభోత్సవానికి వెళ్ళి మరి అక్కడ ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి నివాళులు అర్పించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఈ యొక్క ప్రాంతానికి ఒక ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా బిఆర్ అంబేద్కర్ గారిని మరి ఒక నడి బొడ్డున మీరు నిలబెట్టినందుకు మేమందరం కూడా మీకు హర్షధ్వనాల హర్షిస్తున్నామని మరి ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘ నాయకులు అవనివ్వండి, అభిమానులు అవనివ్వండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అవనివ్వండి, అందరూ కూడా మరి ఆనందం వ్యక్తపరిచేలాగా తరలి వెళ్ళాలని మీకు అందరికీ తెలియపరుచుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ఆయన పార్టీ స్థాపించి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవాళ సామాజిక న్యాయం అనేది జరుగుతుంది. ఎట్లాగంటే 50% మహిళలకు రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఆ 50% ఆల్రెడీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు. ఎందుచేతనంటే ఇటు స్థానిక స్వపరిపాలన అవనివ్వండి, కార్పొరేషన్లు అవనివ్వండి, ఎన్నిటిలోనూ కూడా మహిళలకు సముచితమైన స్థానం ఇచ్చి 50% రిజర్వేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నెలకొల్పడం జరిగింది. ఒకటి బిఆర్ అంబేద్కర్ గారు అవనివ్వండి, జ్యోతిరావు పూలే గారు అవనివ్వండి, అలాగే దామోదర మన బాబు జగజ్జీవనరావు గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఒకటే కోరుకున్నారు, సామాజికమైనటువంటి విప్లవాన్ని కోరుకున్నారు. ఆయన సామాజిక న్యాయం అనేది ఒకటి కోరుకున్నారు. అది ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పుకోకుండా వారి ఆలోచన విధానాలని మరి ఆయన కొనసాగిస్తున్నారు. ఏ విధంగా అంటే విద్య అనేది చాలా అతి ముఖ్యమైనది, చాలా అతి ప్రాధాన్యత అనేది. బిఆర్ అంబేద్కర్ గారు ఈవేళ అన్ని డిగ్రీలు చదివారంటే విద్యతోటే దేన్నైనా మనం సాధించగలం. విద్య అనేది అది అతి ముఖ్యమైనది. అలాగనే జ్యోతిరావు పూలే గారు ఆయన విప్లవ యోధులు, సామాజిక న్యాయ విప్లవ యోధులు. మరి అట్లాగనే కాకుండా మొట్టమొదటి ఈ యొక్క భారతదేశంలో మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే గారిని కూడా ఆయన మరి ఉపాధ్యాయులుగా నెలకొల్పి మరి అక్కడ ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో అణగారి వర్గాలకు అందరికీ కూడా విద్యను నెలకొల్పాలనేటువంటి ఆలోచన విధానం జ్యోతిరావు పూలే గారిది. అలాంటి ఆలోచన విధానం. అలాగనే మన బాబు జగజ్జీవనరావు గారు, బాబు జగజ్జీవనరావు గారు కూడా ఆయన ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన పార్లమెంట్లో ఎన్నో చక్కటైనటువంటి విషయాల్లో చర్చించడం జరిగింది. అలాంటి అన్నీ కూడా మిళితం చేసుకుని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో పాలన సాగిస్తున్నటువంటి మహనీయుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగనే కాకోకుండా ఈవేళ పెద్దల సభ ఉన్నటువంటి రాజ్యసభకి బీసీలను ఐదుగురిని పంపించినటువంటి ఘనత ఎవరికీ దక్కలేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే అది ఒక దక్కిందని నేను ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకున్నాను. ఎవరో కూడా ఎప్పుడూ కూడా బీసీలను మరి చట్టసభలకే కానీ పెద్దల సభ ఉన్నటువంటి రాజ్యసభలకు కానీ పంపించినటువంటి దాఖలాలు లేవు. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఐదుగురిని తీసుకుని వెళ్ళి రాజ్యసభలో కూర్చోబెట్టడం జరిగినది. అలాగనే కాకోకుండా కొంతమంది నాయకులు కొన్ని కొన్ని చట్టాలకు అవనివ్వండి, న్యాయాతి మూర్తులకు అవనివ్వండి, జడ్జిలకు అవనివ్వండి, బీసీలు కానీ ఎస్సీలు కానీ పనిచేయాలని కూడా అనడం జరిగింది. అలాగని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఈ యొక్క నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, అగ్రవర్ణాలు ఉన్నటువంటి పేదలు నా వాళ్ళు అనేటువంటి నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించడం జరుగుతుంది. మరి ఈవేళ ఆ విధంగానే పాలన చేస్తున్నారు. ఒకటే మాట అంటున్నారు ఆయన, ఒకటే మాట అంటున్నారు, పెత్తందారులకి పేదవాడికి పోరాటం అనేటువంటి జరుగుతుందని చెప్తున్నారు ఆయన. ఇటు పెత్తందారులకి ఇటు పేదలకి ఉన్నటువంటి పోరాటమే రేపు 2024లో మరి ఒక జడ్జిమెంట్ అనేది జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఒకసారి మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి తీరుతారని మీ యొక్క మీడియా మిత్రుల ద్వారాగా తెలియపరచుకుంటున్నాం. అలాగనే కాకోకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి రేపు జనవరి 19వ తారీఖున మరి బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహాన్ని విజయవాడలో ఆవిష్కరణకి ఈ మండలాన్ని నుంచి ఉయ్యెత్తిన తరల వెళ్ళి మరి అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి, అలాగనే బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి ఇక్కడి నుంచి అధికమైనటువంటి ఇటు అంబేద్కర్ గారి అభిమానులు అవనివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అవనివ్వండి.
ఎందుకురా అంబేద్కరుడు అందరి వాడవలేదు, ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు, మానవతా స్ఫూర్తిని పంచి భరత ఖ్యాతిని పెంచి సంవిధానమే మనకందించి అందరికీ అన్ని ఇచ్చి ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర బిడ్డల్లారా, ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డెర ఎరుకల్లారా, ఓ బోయా తెనుగు గౌడా యాదవ మున్నూరు కాపుల్లారా, ఓ మేదరి పెరిక కురువా కటిక పద్మశాలుల్లారా, ఓ కోయా గోండు బంజారామా మహమ్మదీయుల్లారా, ఆలోచించండి ఓ భారతీయులారా, ఆలోచించండి నిజ భారతీయులారా, జర సోచాయించండి బహుజన మహాజనులారా. ఎందుకురా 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 ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? Question your self. ఈ ప్రశ్న ఊర్లో ఎంతమంది వేయగలిగే ధైర్యం ఉందో చెప్పండి ఒక్కసారి. ఈ పాటను మీ అందరి వాట్సాప్కు పంపిస్తా, మీ వాట్సాప్కు పంపిస్తా. ఈ వాట్సాప్లో ఉన్న పాటని రచ్చకట్టకాడ కూర్చొని, అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కూర్చొని, ఓ చాయ్ బండి దగ్గర కూర్చొని, ఊర్లో ఓ బీసీ వాడలో కూర్చొని ఈ పాటని ఎంతమంది ప్లే చేసి ధైర్యంగా వినిపించగలరు? చివరి దాకా వినిపిస్తారు కదా. ఎందుకు వినిపించాలని అంటే ఇది మనకు మాత్రం వినపడదు, అవతలకి వినపడాలి కాబట్టి. ఎస్ అడగాలి మనం ఇప్పుడు. అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, రాజకీయ సామాజిక ఆర్థిక సమానత కోరినందుక, దేశ పౌరులందరికీ సమాన జన్మ హక్కిచ్చినందుక, ప్రజాస్వామ్యముల ప్రజలే అధినేతలన్నందుక, వజ్రాయుధము కన్న పదునైన ఓటు నీకిచ్చినందుక, అవకాశాలు అందరికీ దక్కాలన్నందుక, తన జ్ఞాన సంపదను దేశ భవిష్యత్తుకు దారపోసినందుక, నీకు వాక్ స్వాతంత్రం కల్పించినందుక, స్త్రీ పురుష సమానతే కోరినందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, కుల వివక్షలలు కూలాలన్నందుక, కుల రహిత దేశమే కావాలన్నందుక, అంటరాని వాడల్లో పుట్టి, అంటరాని వాడల్లో పుట్టి ప్రపంచ జ్ఞాని అయి విలసిల్లినందుక, అఖండ జాతికే వెలుగైనందుక, భారతదేశపు నిచ్చెన మెట్ల వ్యవస్థలో మహరుగా పుట్టినందుక, మన భారతావని లౌకిక స్వతంత్ర గణతంత్ర దేశమవ్వాలన్నందుక, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఇంకా అంటరాని వాడైనాడు, ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే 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 ఉండిపోయినాడు. మా పోలీస్ అన్నోళ్ళు నవ్వుతురు, నిజమే కదా అన్న ఇది? మీ దగ్గరకు వస్తాయి కేసులు. ఏయ్ ఊరు మధ్యలో ఎవడు పెట్టమన్నాడు రా నిన్ను, నే ఏ జాగిరి అనుకున్నావురా ఊరు మధ్య స్థలం అని తీసుకుపోయి ఆడ పెట్టుకపో అని అంటే మా వాళ్ళు నెత్తులు వలగొట్టిన కేసులు మీ దగ్గరికే వస్తాయి. అది మీకు విని నవ్వొస్తున్నది, కరెక్టే కదన్నా? అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే మంటై మండినవా, అంటరాని తనమంటే మంటై మండినవో,
అంటరాని తనమంటే మంటై మండినవా,
వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో,
వెలివాడల బతుకుల్లో వెలుగై వచ్చినవా,
చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో,
మా బతుకుల్లో సూర్యుడు నీవైనవా.
భారత రాజ్యాంగానికి నువ్వే నిర్మాతవైనవో బాబా అంబేద్కరా భాస్కర, బాబా అంబేద్కరా, బాబా అంబేద్కరా భాస్కర, అరే అంటరాని తనమంటే మంటై మండినవో, అంటరాని తనమంటే వెలివాడల బతుకులలో వెలుగై వచ్చినవో,
మంటై మండినవో, వెలివాడల బతుకుల్లో వెలుగై మండినవో,
చీకటి మా బతుకులలో సూర్యుడు నీవైనవో,
చీకటి మా బతుకుల్లో సూర్యుడు నీవైనవో.
భారత రాజ్యాంగాన్ని అదో నిలిచినవో.